వృక్షో రక్షిత రక్షితహా అనగా వృక్షాలను మనం రక్షిస్తే, అవి మనల్ని ఎండ వాన కాలుష్యాల నుండి రక్షిస్తాయి. ఏలూరు జిల్లా నూజివీడు వయా గోపవరం ఏలూరు రోడ్డు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. నూజివీడు నుండి ఏలూరు వెళ్ళే రోడ్డు మార్గ మధ్యలో కొప్పాక గ్రామంలో రోడ్డుకు ఇరు వైపులా వృక్షాలు ఉండటంతో, ఆహ్లాదకరమైన స్వచ్ఛమైన చల్లని నీడ, చల్లని గాలి ప్రయాణీకులకు లభిస్తుంది. నూజివీడు వయా గోపవరం ఏలూరు రోడ్డు నిర్మాణ పనులు మెుదలెట్టక ముందే వృక్షాలను నరికి వేయటంతో ప్రయాణీకులు ఆగ్రహం వ్యక్తం చేయటం జరిగింది. ఏలూరు వెళ్ళే రోడ్డులో వేల్పుచర్ల నుండి దుగ్గిరాల బైపాస్ రోడ్డు వరకు రోడ్డుకు ఇరువైపులా వృక్షాలు ఉండటం ప్రయాణీకులకు ఉపయోగకరంగా ఉంది. కూటమి ప్రభుత్వంలో రోడ్డు నిర్మాణ పనులు వేగంగా జరగటంతో వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.